హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో ఒక ముఖ్య విషయాన్ని బట్టి మాట్లాడుకుందాం. కొద్ది రోజుల క్రితం, అంటే రీసెంట్గానే చూశాను, మీడియాలో వచ్చింది, ఫేస్బుక్లో, చిన్న పాప ఆత్మహత్య చేసుకోవడం. చిన్న పాప ఆత్మహత్య చేసుకోవడం ఏంటి? ఇదేదో వినడానికి ఆశ్చర్యంగాను, ఒక ఏదో చెప్పుకోలేనటువంటి పరిస్థితిగాను ఉంది కదా. చిన్న పిల్లలు ఓ బల్లో పిల్లో అని ఏదో ఒకటి చూపిస్తే భయపడుతూ ఉంటారు. అలాంటిది మరణానికి కూడా తెగించింది అంటే ఆ పిల్ల, ఆ పిల్లోడు ఏ వాతావరణంలో పెరిగి ఉంటారు? ఒకసారి ఆలోచన చేయండి. పదే పదే పిల్లల విషయంలో కానీ, యవనస్తుల విషయంలో కానీ, మరి వృద్ధుల విషయంలో కానీ, భార్యాభర్తల విషయంలో కానీ మాట్లాడుతున్నాము అని అంటే, మాట్లాడుకుంటున్నాం, సంభాషణ చేసుకుంటున్నాము అని అంటే కారణం ఏంటి? నేడు జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి కదా. అయితే ఒక చిన్న విషయాన్ని ఆలోచన చేసుకుందాం మనమే, మనకు మనమే. ఇంతకుముందు నేను కొన్ని వీడియోస్లో అయితే పిల్లలు వారి వారి పెంపకము, వారి యొక్క మనస్తత్వాలు, వారి యొక్క పద్ధతులు, వారిని పెంచేటువంటి విధానాల గురించి కొన్ని కొన్ని పాయింట్స్ అయితే షేర్ చేశాను. పిల్లలు ఎప్పుడు కూడా ఏదైనా విషయాన్ని తల్లిదండ్రులతో షేర్ చేసేటువంటి ఆ యొక్క ఫ్రెండ్షిప్ అనేది మెయింటైన్ చేయండి అని చెప్పా కదా. చెబుతూనే ఉన్నాను, ప్రతి ఏదో ఒక వీడియోలో ఏదో ఒక మాటల వైజు వస్తూనే ఉంటుంది. పిల్లలతో సక్రమమైనటువంటి, మేము తల్లిదండ్రులము అన్నటువంటి హోదాతత్వముతో భయపెట్టే విధంగా కాకుండా ఒక ఫ్రెండ్లీ నేచర్ని క్రియేట్ చేయండి అని చెప్తున్నా. మీ పెంపకంలో మీ పిల్లలు మీతో ఏదైనా విషయాన్ని షేర్ చేసుకునేలాగా మీరు పెంచండి. ప్రతి చిన్న విషయానికి కొట్టేయటము, భయపెట్టేయడము, కేకలు వేసేయటము, వారికంటే ముందు మీరే అరిసేయటము, ఇలాంటివి చేయటం వలన పిల్లలు మిమ్మల్ని, అంటే మీరు భయపెట్టి క్రమశిక్షణలో పెడుతున్నామని మీరు అనుకుంటున్నారు, కానీ ఆ క్రమశిక్షణ పేరుతో మీరు వాళ్ళకి శత్రువులు అయిపోతున్నారు. భయపెట్టండి, క్రమశిక్షణలో పెట్టండి, వద్దన్ను, కానీ దానికంటూ కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితుల్లోనే పిల్లల్ని క్రమశిక్షణ అభ్యాసం చేయాలి. ఓవర్గా వెళ్ళిపోతే వాళ్ళు మీతో ఏ విషయాన్ని షేర్ చేసుకోరు. చిన్నప్పటి నుండి కూడా పిల్లలతో సత్సంబంధం కలిగి ఉండాలి తల్లిదండ్రులు.
ఏ విషయాన్నైనా మా అమ్మకి చెప్పితే లేదంటే మా నాన్నగారికి చెప్తే అర్థం చేసుకుంటారు, ఒక ధైర్యాన్ని ఇస్తారు, ఈ విషయంలో నాకు ప్రోత్సాహం ఇస్తారు, నాకు ఎవరైనా ఫ్రెండ్ ఉన్నారు అని అంటే అది నా తల్లి నా తండ్రి అనే విధంగా ఎవరు పేరెంట్స్ అయితే ఎవరు ఇంట్లో పిల్లలతో ఉంటారో అలాంటి వారి ఇంటిలో పిల్లలు కూడా క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఇది ఒక బౌండరీతో మేనేజ్ చేసుకోవాలి, మేనేజింగ్ కూడా రావాలి. అది రావాలి అని అంటే ఫస్ట్ నేర్చుకోవాల్సింది తల్లిదండ్రులు. తల్లిదండ్రులు నేర్చుకొని పిల్లల మీద పెట్టాలి. అది పిల్లలకి మెల్లమెల్లగా అభ్యాసంలోనికి తీసుకురావాలి. ఆ తర్వాత వాళ్ళు పెద్ద అవుతున్న కొద్దీ ప్రతి విషయం మీతో షేర్ చేసుకుని ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారు అని అంటే ఫస్ట్ ప్లేస్ ఇచ్చేది పేరెంట్స్కే. ప్రతి చిన్న విషయం, ఏ ఆడపిల్ల చూసి నవ్వినా, ఏ ఆడపిల్ల లైన్ వేస్తుందన్న, అంటే ఎందుకు ఈ మాట అన్నానంటే ఎవరితో బెస్ట్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంటారు ఇలాంటి విషయాలు. అలాంటి వారితో షేర్ చేసుకునేటువంటి విషయాలు తల్లిదండ్రులతో చెప్పగలిగేటువంటి ఆ ఒక్క ఫ్రెండ్షిప్ అనేది మధ్యలో ఉండాలి. అలాగని చెప్పేసి వెకిలి వేషాలు వేసుకుంటూ వెకిలి చేష్టలు చేసుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గర మర్యాదను కోల్పోతారు. అది కూడా మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. మీ యొక్క తత్వాన్ని మేనేజ్ చేసుకోండి, పిల్లలతో ఒక సత్సంబంధాన్ని కలిగి ఉండండి. ఎగ్జాంపుల్కి మొన్ననే రీసెంట్గా చూసినటువంటి ఆ పాప, చిన్న పాప, 7 years old I think, 7 years old అమ్మాయి, అబ్బాయో అమ్మాయి మొత్తానికి ఆత్మహత్య చేసుకుందంట. ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళకి ఆ థింకింగ్ ఎలా వచ్చింది? వెంట వెంటనే అది జరిగిపోయిందా? పిల్లలతో సమయం కేటాయించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో పేరెంట్స్ ఉన్నారంటే ఏమనుకోవాలి? తల్లిలో ఒకరు కానీ తండ్రి కానీ తల్లి కానీ ఇద్దరిలో ఏవో ఒకరు పిల్లలు కొంత ఏజ్ పరిమితి వరకు ఇంట్లో ఉండండి అని చెప్తున్నాం. ఆ పాపో బాబో తెలియదు కానీ, ఎందుకంటే నేను టోటల్గా దాని వెనుకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ అంతా నేను వినలేదు. ఎందుకంటారా అంటే ఏ కారణాల వల్ల చనిపోయిందో తెలియదు కానీ ఆత్మహత్య చేసుకున్నారు, ప్రెజర్ వల్ల చనిపోయారు అని అంటున్నారు. అదొకటి విని ఆ పాప యొక్క బాడీ, డెడ్ బాడీని చూసి చలించిపోయింది అనమాట హృదయం. అందుకు నేను చూడలేదు. కానీ అలాంటి ఒక్క రోజుతోనే ఆ నిర్ణయం తీసుకుని ఉంటుందా? కాదు కదా. కొన్ని రోజుల యొక్క వేదన అయి ఉంటుంది ఆ పాపకి, కొన్ని నెలల నుంచి ఆమె పడుతున్న బాధ అయి ఉంటుంది. ఒక్క రోజైనా సరే పేరెంట్స్ ఆ యొక్క ఆ మొహంలో కవలికలను బట్టి ఆ పాప ఏదో ఫేస్ చేస్తుందని కనిపెట్టలేకపోయారు చూసారు. అది దౌర్భాగ్యమైన పరిస్థితి అంటున్నాను. అందుకే పిల్లల్ని పెంపకంలో దేవుడు మిమ్మల్ని నమ్మి మీకు పిల్లల్ని ఇచ్చాడు ఆయన.
ఈరోజు వాళ్ళనే కాదు, రేపొద్దున మనం అవ్వచ్చు, కానీ మన పిల్లల్ని సక్రమమైనటువంటి మార్గంలో పెంచుకోగలిగినటువంటి స్తోమత మీకుంది అన్నటువంటి ఉద్దేశంతో దేవుడు ఇస్తాడు. దాన్ని నిర్లక్ష్యం చేసుకుంటున్నాము ఈరోజు. మన ఇంటిలో పిల్లలనే కాదు, వృద్ధులు కానీ పెద్దవాళ్ళు కానీ, భర్తకు భార్య కావచ్చు, భార్యకి పెద్ద భర్త కావచ్చు, యవ్వని పిల్లలు కావచ్చు, వాళ్ళ బిహేవియర్లో ఏమైనా తేడా ఉంది అన్నటువంటి విషయాన్ని గ్రహించలేని, గమనించలేని స్థితిలో పడిపోయారు అని అంటే పేరెంట్స్ తప్పెవరిది? స్కూల్లో ఏదో జరుగుతుంది అమ్మాయిల పట్ల, వాళ్ళు అది ఫేస్ చేస్తూ కొన్ని రోజులు ట్రావెల్ అవుతూ ఉంటారు, ఇంకా కనిపెట్టలేకపోతున్నారా? ఎక్కడుందండి దేశం? ఎక్కడ ఉన్నాయండి పరిస్థితులు? ఎక్కడ మరుగైపోయారండి తల్లిదండ్రుల యొక్క బిహేవియరు? పూర్వకాలపు అంటే నా చిన్ననాటి నా తల్లిదండ్రులు, నా తల్లిదండ్రుల తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన ఈరోజు నేను సమాజంలో చూడలేకపోతున్నాను. నేను భయపడుతున్నాను, బాధపడుతున్నాను. ప్రతి విషయాన్ని ఎంతో కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలి తల్లి. కేర్ఫుల్గా పిల్లల యొక్క ప్రవర్తనను చూసుకుంటూ ఉండాలి. వారి బాధ్యతని సక్రమంగా నిర్వర్తించుకుంటూ భర్త ముందుకు వెళ్ళాలి. పిల్లల్ని కోల్పోతున్నారండి, చిన్న పిల్లలు, యవ్వన పిల్లలు పోతే తీసుకురాలేము, వారి భవిష్యత్తు పోతే తీసుకురాలేము. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మైండ్లో పెట్టుకోండి. మీ ఇంట్లో పిల్లలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ ఎవరైనా సరే వారి ప్రవర్తనలో కానీ, వారి యొక్క అలవాట్లలో కానీ, వారి యొక్క సంతోషమైనటువంటి ఆ మొహ కవలికల్లో సంతోషం అనేది లోపించడం కానీ ఇలాంటివైనా గమనిస్తే దయచేసి వాళ్ళ పట్ల మరి నిర్లక్ష్య ధోరణి అనేది లేకుండా వారిలో ఏంటి ప్రాబ్లం ఉన్నదో కూర్చోబెట్టి నెమ్మదిగా అడగండి. మీరే ముందు వాళ్ళకి రాక్షసులు అయిపోకండి. ఎందుకు అనంటే కొంతమంది చెబితే మా తల్లి ఏమంటుందో, మా తండ్రి ఏమంటాడని చెప్పేసి చెప్పరు. ఎంతసేపు ర్యాంకులు కావాలి, ఎంతసేపు స్కూల్ అందరికంటే ఫస్ట్ రావాలి. ప్రతి పేరెంట్స్ కోరుకునేది ఇదే, అందరి పిల్లలు ఫస్ట్ వచ్చేస్తే మరి మిగతా వాళ్ళు ఏమైపోతారు? ఈ ఒక్కరు వస్తే మిగతా వాళ్ళు కట్టట్లేదా ఫీజులు? ఎప్పుడు కూడా పిల్లల్ని చదువు కోసం చదువు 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 అని రగడాయించకండి. వాళ్ళు చదువుతారు, వారికి జ్ఞానం ఉంది. కంటెంట్ని అర్థం చేసుకునేలాగా, ఎక్కడైతే అవగాహన చేసుకునేలాగా నడిపించేటువంటి స్కూల్స్ ఉంటాయో వాటిల్లో వెయ్యండి. ర్యాంకుల కోసం రగడాయించే వాళ్ళ దగ్గర వేసి పిల్లల్ని కోల్పోయి తర్వాత నెత్తి నోరు బాదుకుని ఎందుకమ్మా ఇది? దయచేసి ఉన్నటువంటి వాళ్ళకి, విన్నటువంటి వాళ్ళకి చెబుతున్న నా సలహా, పిల్లల పట్ల నిర్లక్ష్యం వద్దు. వారి ప్రవర్తనలో తేడాన్ని గమనించండి, వారి ఆలోచన విధానంలో తేడాన్ని గమనించండి. ముందు మీరు ఎలాగ పెంచాలో నేర్చుకోండి.
Thank you. నొప్పించుంటే నన్ను మన్నించండి. ఇంతవరకు ఓపికతో విన్నారు. Thank you so much.